హాయ్ అండి, మేము కాశీ వెళ్ళాము. కాశీ నుండి ప్రయాగ, గయా అన్నీ చూసుకుని వచ్చామండి. కాశీలోనే రెండు రోజులు ఉన్నాము. మిగతా రెండు రోజులు ఒకరోజు ప్రయాగ, అయోధ్య చూసాము. ఇంకొక రోజు గయా వెళ్ళామండి. మిగతా అన్ని రోజులు కాశీలోనే ఉన్నాము. మొత్తం నాలుగు రోజులు మేము ట్రిప్ వేసాము. చాలా బాగా జరిగింది. ఫస్ట్ ఫస్ట్ మేము దిగంగానే గంగా స్నానం చేసుకున్నామండి. గంగా నదిలో స్నానం చేసుకొని బట్టలు మార్చుకొని ఆ విశ్వేశ్వరుడి దర్శనానికి బయలుదేరాము. దర్శనానికి వెళ్ళేటప్పుడు బోట్లో మొత్తం అన్ని ఘాట్లు తిప్పి చూపించారండి. మేమైతే మణికర్ణిక ఘాట్ పక్కనే ఉన్న లలితా ఘాట్లో నుంచి విశ్వేశ్వరుడి దర్శనానికి బయలుదేరాము. అక్కడి నుంచి అయితే చాలా త్వరగా స్వామి దర్శనానికి వెళ్ళొచ్చు. స్వామి దర్శనం అయిపోగానే అన్నపూర్ణాదేవి, కాశీ విశాలాక్షి అమ్మవార్లను కూడా దర్శించుకున్నాము. ఆ రోజుకి అక్కడ అయిపోయింది. మరుసటి రోజు ఉదయం సాక్షి గణపతి దేవుణ్ణి దర్శించుకున్నాము. మనం కాశీ వెళ్ళినందుకు ఆయన సాక్ష్యం చెప్తారంట. ముందుగా ఆయన్ని దర్శనం చేసుకున్నాము. తర్వాత కాలభైరవ మందిరానికి బయలుదేరామండి. ఆ రోజు ఆషాఢ అమావాస్య. మామూలుగా ఏ అమావాస్యలోనైనా కాలభైరవ మందిరం చాలా రష్గా ఉంటుందట. ఆ రోజు చాలా రష్గా ఉంది. అయినా మాకు చ దర్శనం చాలా బాగా జరిగింది. మీరు కూడా దర్శించుకోండి. కాశీ వెళ్ళాలంటే కాలభైరవుని అనుమతి ఉండాలంట. ఆయన ఆజ్ఞ లేనిదే ఎవరైనా సరే కాశీలోకి అడుగు పెట్టలేరంటండి. అందుకని ముందు మనం కాశీ వెళ్ళేటప్పుడు కంపల్సరిగా కాలభైరవుని దర్శనం చేసుకొని ఆ తర్వాత విశ్వనాథుడిని దర్శనం చేసుకోవాలి. ఇది కాలభైరవుని ద్వారం. ఆ తర్వాత మేము మృత్యుంజయ మహాదేవ మందిరానికి వెళ్ళామండి. ఆ గుడిలోనే ఒక బావి ఉంటుందండి. ఆ బావిలో నీరు సర్వరోగ నివారణి అంటండి. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కంపల్సరిగా అందులో మంచినీళ్ళు తాగి వెళ్ళారు. ఆ తర్వాత గవ్వలమ్మ గుడికి వెళ్ళామండి. ఈవిడ కాశీ విశ్వేశ్వరునికి స్వయాన అక్క అవుతుందంటండి. అందుకని కాశీ వెళ్ళిన వాళ్ళు కంపల్సరిగా ఆ గవ్వలమ్మ దర్శనం చేసుకోవాలంటండి. ఆ అమ్మవారిని దర్శనం చేసుకునేటప్పుడు గవ్వలు మీకు, పుణ్యం మాకు అని చెప్పి మరీ దర్శనం చేసుకోవాలంట. వీలైతే గవ్వలు కొని తెచ్చుకోండి. ఆ పక్కనే ఉన్న దుర్గా మందిర్లోని అమ్మవారిని, సంకటమోచన హనుమంతుడిని కూడా దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత మేము సాయంత్రం గంగాహారతికి హాజరయ్యామండి. అసలు కాశీ వెళ్ళామంటేనే గంగాహారతి చూడాల్సిందేనండి. ఆ గంగాహారతి ఇస్తున్నప్పుడు రెండు కళ్ళు సరిపోవు మనం ఆ గంగాహారతిని చూడటానికి. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఆ ప్రాంతానికి వెళ్ళటానికి అనుమతి ఉండదేమోనని నాకైతే అనిపించింది. ఆ ఘాట్లో ఒక బాబా ఉన్నారండి. ఆయన ఒక చెయ్యి ఎత్తిపట్టే ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన అలాగే ఉన్నారంట. అందరూ ఆయన్ని దర్శనం చేసుకున్నారు. ఆ మరుసటి రోజు మేము ప్రయాగ బయలుదేరామండి. ప్రయాగలో త్రివేణి సంగమం ఉంటుంది కదా, త్రివేణి సంగమంలో స్నానం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకోవడానికని బయలుదేరాము. నదుల మధ్యలోకి తీసుకెళ్ళి స్నానం చేయడానికి అవకాశం ఇచ్చారండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత అక్కడే ఉన్న బడే హనుమాన్ మందిరానికి వెళ్ళామండి. బడే హనుమాన్ మందిరంలో ఇక్కడ స్వామి పడుకొని ఉంటారు. అదే ఇక్కడ ప్రత్యేకత. ఈ స్వామివారిని కూడా దర్శనం చేసుకున్నాము.
స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ప్రసాదాలు తిన్నామండి. ఆ తర్వాత మాధవేశ్వరి అమ్మవారి గుడికి వెళ్ళాము. మాధవేశ్వరి అమ్మవారు శక్తిపీఠం అండి. అయితే ఇక్కడ అమ్మవారి రూపం అంటూ ఏమీ ఉండదు. ఒక ఉయ్యాలలాగా కట్టి ఉంటుంది. ఆ ఉయ్యాలనే అమ్మవారిగా పూజిస్తారు. ఇక్కడ అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. అంత రష్ అయితే ఏమీ లేదు. మేము అమ్మవారి దర్శనం చేసుకొని బయలుదేరి అయోధ్యకు బయలుదేరామండి. అయోధ్యలో హనుమాన్ గడి టెంపుల్ చూసుకొని అక్కడి నుంచి అయోధ్య లోపలికి బయలుదేరామండి రామ మందిరానికి. రామ మందిరం కూడా చాలా పెద్దదండి, చూడటానికి చాలా బాగుంది. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కానీ అయినా కానీ ఇప్పుడు వెళ్ళటానికి చాలా అనువుగానే ఉంది. ద్వారాలు చాలా పెద్దగా కారిడార్ లాగా చాలా బాగా కట్టారు. బాలరామస్వామిని చూడంగానే చాలా ఆనందం వేసింది. ఆ తర్వాత మరుసటి రోజు మేము గయా బయలుదేరామండి. గయా నుంచి విష్ణుపాద టెంపుల్కి వెళ్ళాము. విష్ణుపాద టెంపుల్ నుంచి మంగళగౌరి అమ్మవారి శక్తిపీఠానికి వెళ్ళామండి. మంగళగౌరి అమ్మవారి శక్తిపీఠం చాలా చిన్నదండి. మూడు అడుగుల గుహలో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఆ అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఈ అమ్మవారి దర్శనంతో మొత్తంగా మేము మూడు శక్తిపీఠాలు దర్శనం చేసుకున్నామండి. మాకు ఆ అవకాశం ఇచ్చిన భగవంతునికి శతకోటి నమస్కారాలు. అక్కడి నుంచి బయలుదేరి గయలో ఉన్న బుద్ధుని ఆలయానికి బయలుదేరామండి. మహాబుద్ధ ఆలయము. ఆ ఆలయం చూడటానికే కనీసం ఒక గంట సేపు పడుతుందంటండి. చాలా పెద్ద గుడి. గుడి మొత్తం తిరిగి చూడటానికి కనీసం గంట గంటన్నర పైనే పడుతుందంటండి. మేము మాత్రం నేరుగా బుద్ధుడి విగ్రహాన్ని దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ బుద్ధుడి విగ్రహం దర్శనం చేసుకొని బయలుదేరిపోయామండి. ఆ మరుసటి రోజు గౌరీ కేదార్నాథ్ టెంపుల్కి వెళ్ళాము. కేదార్నాథ్ వెళ్ళలేని వాళ్ళు కాశీలోని ఈ గౌరీ కేదార్నాథ్ గుడికి వస్తే ఆయన్ని చూసిన ఫలితం కంట మూడింతల ఫలితం ఉంటుందంటండి. ఈ గౌరీ కేదార్నాథ్ దగ్గర మేమందరం స్పర్శ దర్శనం చేసుకున్నామండి. అందరం స్వామివారికి అభిషేకం చేశాము. ఈ గుడికి దగ్గరలోనే చింతామణి గణపతి ఆలయం ఉందండి. ఆ స్వామివారిని కూడా దర్శనం చేసుకున్నాము. ఇప్పటి వరకు అయితే కాశీలోని ముఖ్యమైన దేవాలయాలన్నీ దర్శనం చేసుకున్నాము. అవకాశం ఉంటే మళ్ళీ ఆయన పునర్దర్శనం ప్రాప్తించమని వేడుకుంటూ క్షేమంగా ఇంటికి బయలుదేరి వచ్చేసాము.